దేశాన్ని కాపాడే సైనికుడు తన కుటుంబానికి ఇచ్చిన హామీని ఎలా నెరవేర్చాడో అన్న అంశాన్ని తీసుకుని చిత్రించిన చిత్రమే ఈ X seven nine four four R R మరణానికి మించిన హామీ అని ఆ చిత్ర దర్శకుడు మోహన్ తెలిపారు. శ్రీకాకుళం జిల్లా పలాస నియోజకవర్గం వజ్రపు కొత్తూరు మండలం బెండి గ్రామానికి చెందిన మోహన్ తన స్వీయ దర్శకత్వంలో తానే కథానాయకునిగా నటించిన X seven nine four four R R మరణానికి మించిన హామీ చిత్రం ట్రైలర్ శనివారం పలాస హరిశంకర్ హాల్ నందు ప్రదర్శించారు. చిత్రాన్ని వీక్షించిన ప్రేక్షకులు మోహన్ను ప్రశంసలతో ముంచెత్తారు. హాలు ఆవరణలోనే మోహన్ని సన్మానించారు. అనంతరం మీడియాతో మాట్లాడిన మోహన్ సైనికుని జీవితంతో ముడిపడి ఉండే కుటుంబంకు కలిగే ఆవేదన తెలుపుతూ తీసిన ఈ సినిమా ట్రైలర్ చూసి ప్రశంసలు అందించిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలిపారు. త్వరలో రిలీజు చేయబోయే చిత్రాన్ని కూడా ఆదరించి తనకు ఆశీర్వదించాలని కోరారు. కార్యక్రమంలో మోహన్ కుటుంబ సభ్యులు, గ్రామస్తులు, పలువురు సినీ విశ్లేషకులు, స్థానికులు పాల్గొన్నారు.
నా పేరు మోహన్, నాది బెండి. నేను వచ్చేసరికి యుద్ధానికి మించిన హామీ X seventy nine forty four R R title వచ్చేసరికి దీన్ని వచ్చేసరికి చిత్రంగా చిత్రీకరించా. ఈ ఫిల్మ్ వచ్చేసరికి బయోపిక్గా తీయబోతున్నా ఇంకో త్రీ మంత్స్లో. ఇంకోటి ఏంటంటే ఈ బయోపిక్ అనేది నేను తీయడానికి రీజన్ ఏంటంటే ఇంకో ఫోర్ మంత్స్లో ఆడిషన్స్ కండక్ట్ చేయబోతున్నా. జస్ట్ డెమోగా రిలీజ్ చేసి మన నా డైరెక్షన్లో ఎలా ఉంది, నా డెప్త్ ఎలా ఉంది, నా డైరెక్షన్ ఫీల్డ్ ఎలా ఉందని నలుగురు తెలియజేయడం కోసం మాత్రమే ఈ ఫిల్మ్ తీసా. బట్ రెస్పాన్స్ బాగా వచ్చింది. ఇది వచ్చేసరికి ఒక రియల్ సోల్జర్ తరపు బయోపిక్ అండి. అందరూ రండి. యాక్చువల్గా ఈరోజు February fourteenth two thousand nineteen ఈ ఆఫ్టర్నూన్ త్రీ ఫిఫ్టీన్ కల్లా బాంబ్ బ్లాస్ట్ జరిగింది. దాన్నే మనం బ్లాక్ డే కింద తీసుకున్నాం. కాబట్టి నేను నా ఫుల్ ఫుల్ ఫిల్మ్ వచ్చేసరికి three o'clock fifteen minutes కల్లా రిలీజ్ చేయబోతున్నా బ్లాక్ డే సందర్భంగా. కాబట్టి అందరూ చూసి సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను.
ఈ జవాన్ ఒక సబ్జెక్ట్ సబ్జెక్టే మీరు తీసుకోవాలనుకో, అసలు ఎందుకోసం తీసుకోమన్నారు? సమాజానికి ఎటువంటి మీరు మెసేజ్ ఇవ్వబోతున్నారు?
సమాజానికి ఇప్పుడు ఆర్మీ సోల్జర్ అంటే ఇప్పుడు ప్రతి ఒక్క ఆర్మీ సోల్జర్ రావడం వెళ్ళడం వరకు మాత్రమే జరుగుతుంది. ఒక ఆర్మీ సోల్జర్ కష్టాలు అనేవి ఇప్పుడు ఎవరికి తెలియడం లేదు. బార్డర్లో పడే కష్టాలు ఎవరికి తెలియడం లేదు. దాని దాని కారణంగా ఒక ఆర్మీ సోల్జర్ రియల్ లైఫ్లో బార్డర్లో ఎలా ఉంటుంది, వాళ్ళకి వచ్చే వైఫ్ తాలూకు పరిస్థితి ఎలా ఉంటుంది, వాళ్ళ పిల్లల పరిస్థితి ఎలా ఉంటుంది అనేది ఈ కాన్సెప్ట్. ఈ కాన్సెప్ట్తో ముందుకు రావడం రీజన్ కూడా ఏంటంటే మన ఈ జనరేషన్లో వచ్చేసరికి ఆర్మీ అంటే ఎవరికి తెలియదు, మర్చిపోతున్నారు. కాబట్టి జనరేషన్ తెలియజేయడం కోసం మాత్రమే ఈ ఫిలిం తీసుకొచ్చా. దీన్ని ఎక్స్ సెవెంటీన్ ఫార్టీ ఫోర్ ఆర్ఆర్గా యుద్ధానికి మించిన హామీతో మళ్ళీ మీ ముందుకి సినిమా సినిమా థియేటర్గా సినిమా తెరలో రాబోతున్నా. మీరందరూ నాకు సపోర్ట్ చేయాలి.
హాయ్ గైస్, నేను మీ పలాస లోకల్ బాయ్. మన పలాస ప్రాంతం మీద తీసిన మన మోహన్ రావు యుద్ధానికి మించిన హామీ అని ఒక మూవీ తీశారు. ఈ రోజు ఎంత క్రౌడ్ వచ్చిందంటే మూవీ ఎలా ఉందో ఈ జనాలు మీకు చెప్తారు.
ప్రతి ఒక్కరు కూడా మన ఆర్మీ సోల్జర్లు అండి, ప్రతి కమి ప్రతి డిపార్ట్మెంట్లో కూడా మన ఆర్మీ సోల్జర్లు అండి మన శ్రీకాకుళం వాసి అయితే చాలా మంది ఉన్నారు. అలాగే మన శ్రీకాకుళం పీపుల్ ప్రతి ఒక్కరు కూడా మన మోహన్ భాయ్ సపోర్ట్ చేసి ఇంతమంది ఈ రోజు ఇంత జనం వచ్చారు. అది మేము చాలా ఆనందపడుతున్నాము. అలాగే యాజ్ ఒక సోషల్ మీడియా కంటెంట్ క్రియేటర్లు కూడా ఎక్కడెక్కడి నుండో వచ్చారు, మన శ్రీకాకుళం నుండి, అలాగే హిరమండలం నుండి, ఈ పలాస ప్రాంతంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా మనం చెప్పామని వచ్చారు గాయస్. అలాగే ఎలక్ట్రికల్ మీడియా, అలాగే ప్రింట్ అండ్ ఎలక్ట్రికల్ మీడియా ప్రతి ఒక్కరు కూడా మనం చెప్పామని ఈరోజు ఎంతమంది స్టూడెంట్ యువకులు ఈ ఆర్మీ మూవీ చూడడానికి వచ్చారు. మీ అందరికీ ముఖ్యంగా చెప్తున్నట్లయితే చాలా thank you అండి. మేము చెప్పినందుకు మా మీద దయించి మీరు అందరూ వచ్చారు. ఈ మూవీ అంది ఈ రోజు మూడు గంటలకి యూట్యూబ్లో రిలీజ్ అవుతుంది. ప్రతి ఒక్కరు కూడా ఈ మూవీ చూస్తారన్న ఆలోచనతో ఇట్లు మీ శ్రీకాకుళం వాసి నేను జై జై జవాన్ జై కిసాన్.